Praise the Lord. ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 7వ వచనం. The Gospel according to Saint Luke chapter 12 and verse 7. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? But even the very hairs of your head are all numbered. Fear not, therefore, ye are of more value than many sparrows. ప్రియులారా, యేసు ప్రభువారి యొక్క ఘనమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి వాక్యమును మనం వింటున్నప్పుడు ఆ వాక్యము మనతో మాట్లాడుతుందండి. కాబట్టి వాక్యం యొక్క విలువైనటువంటి సత్యములను మనము ధ్యానించినప్పుడు, దాన్ని మన జీవితంలో అప్లై చేసుకున్నప్పుడు ప్రియులారా, మనకి ఎంత గొప్ప నిరీక్షణ, ఆనందము, సంతోషము కలుగుతుంది. తిరిగి ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. ప్రియులారా, ఈ మాట యేసు ప్రభువారు అంటున్నారు. యేసు ప్రభువారు మనల్ని ఎంతగా ప్రేమించినారో ఇక్కడ అర్థమవుతుంది. తన యొక్క విలువైనటువంటి ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించినారు. కాబట్టి ప్రియుడా, ప్రియ సహోదరి, ఉదయకాల సమయంలో దేవుని దృష్టిలో నీవెంతో విలువైన వాడు, విలువైన దానవు. ఏమాత్రం నిరాశ నిస్పృహ పడకుండా ఆయన చేతిలో గనక మన యొక్క జీవితాన్ని పెట్టినప్పుడు దాన్ని ప్రయోజనకరముగా దేవుడు మలుస్తాడండి, దాన్ని ఉపయోగిస్తారండి. కాబట్టి ఏమాత్రం నిరాశ నిస్పృహ పడకుండా, ప్రభువా, నా తల వెంట్రుకలన్నీ నువ్వు లెక్కించినావంటే నా పట్ల మీరు ఎంత ప్రేమ, జాలి, దయ కలిగి ఉన్నారు అని దేవుని ఆరాధించినట్లయితే, ఆయన స్తుతించినట్లయితే గొప్ప ఆశీర్వాదము, మేలు ప్రియులారా వ్యక్తిగతముగా కుటుంబాల్లో మనం పొందుకుంటాం. అలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరొకసారి మీ యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమను మా పట్ల ఎలాగ కనపరుస్తున్నారనే సత్యములను మా జ్ఞాపకం చేస్తున్నారు. అందును బట్టి మీ కృతజ్ఞత ఆశలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క దృష్టిలో ఎంతో విలువైన వారు నాయన. గల కారణము మీరు అంటున్నారు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. ప్రభువా, మా సొంత వారి మమ్మల్ని పట్టించుకోరు. కొన్నిసార్లు మా యొక్క స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ప్రభువా మా తల వెంట్రుకలంటే వారు హేళన చేస్తారు. కానీ మీరు ఏమాత్రము కూడా హేళన చేసే దేవుడు కాదు. మనల్ని ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు, లేవనెత్తే దేవుడు. కాబట్టి ఇలాంటి ఘనమైన దేవుని యొక్క చేతిలో మేము పడుట మాకెంతో మేలు నాయన.
కాబట్టి ప్రభువా, మిమ్మల్ని మనసారా ప్రేమించి, పూజించి, ఆరాధించి వ్యక్తిగతంగా కుటుంబాల్లో శాంతి సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయమని. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? అవును ప్రభువా, లోకంలో ఉన్న వాటన్నిటికంటే మేమెంతో విలువైన వారము, శ్రేష్టమైన వారము. ఈ లోతైన సత్యమును గుర్తించి దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ఈ దినమంతా మీరు కింద భద్రపరచండి. మరొకసారి ప్రభువా, రోగుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, స్వస్థత దయచేయండి. ఎవరైతే కలవరముతోనూ భయముతోనూ పిరికితనంతో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. సహాయం చేయండి ప్రభువా. మరొకసారి మీ ఉన్నతమైనటువంటి శిలువ ప్రాణం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.
నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరి, నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం యెహోవా మీద.